ఈ పేమెంట్ హీరోయిన్ ఎవరిరా ఇంకెవర అరుందలప్ప రేయ్ అరుంధతుల ఒక డైలాగ్ చెప్పరా అమ్మబ్బమ్మ ఎన్న పిందులాగా ఉండేదనిపా ఉప్పుడే పందులో తయారు అయిపోవా అవునోలే నన్ను ఒంటరిగా సమాధుల ఒగ్గేసి నన్ను పొలం పెట్టేసి నువ్వు బయటకొచ్చి వేరే వాటిని మన వాడుకొని తైతే తక్లాడతావా ఏంటి ఇక్కడ గొడవ ఏటంటే ఏడు చెప్పాలంట చిన్న గుంటడం చోడు గుంటలందరూ నాన్న తంటలెట్టేస్తుంటా నువ్వు చిన్న గుంటడు పెట్టరా పిల్లల పందిలా సార్ వీళ్ళు మమ్మల్ని పెట్టిన టార్చర్ కనుక మీకు తెలిస్తే అబ్బాయిలు కూడా అబ్బాయి చట్టం రావాలి సార్ రెడీ వాయి అయిపోయింది ఇంతమంది అబ్బాయిలు మీరు మానసికంగా హింస పెడుతున్నారంటే మీరు బాగా ముదిరిపోయారే లొకేషన్ షిప్ మీ గ్యాంగ్ లీడర్ ఎవరు

మాది చాలా పద్ధతైన ఫ్యామిలీ అండి పోలీసులు అంటే భయం అండి హాబీస్ ఏంటి లిసనింగ్ మ్యూజిక్ డాన్సింగ్ అండి బాబోయ్ డాన్స్ వచ్చా డాన్స్ నాకు కొంచెం సిగ్గండి అందరూ చూస్తున్నారు నువ్వు ఒంటరిగా ఉన్నప్పుడు రూమ్ లో ఎవ్వరు లేరు అనుకున్నప్పుడు నువ్వు ఎలా చేస్తావు అలా చెయ్యి అయితే నా దగ్గర ఒక పాట ఉంది పెట్టుకోమంటారా దేవుడి పాట అనుకుంటా అమ్ములు కాలేజీలో ఎలా ఉందమ్మా అంతా ఓకే ఎవడో ఏసీపీ శంకర్ నారాయణ అంట నన్ను టార్చర్ పెడుతున్నాడు అన్నయ్యతో చెప్పాలి ఏసీపీ నారాయణ అతను మనోడు కదా నీకు విషయం తెలుసా అతను గవర్నమెంట్ ఇచ్చే శాలరీ కంటే మనం ఇచ్చే మామూలు ఎక్కువ అతని సంగతి చూసుకుంటాను చిన్న చిన్న విషయాలు అనే దాకా అక్కర్లేదు ఇలా చూసుకుంటాడు నాకు వదిలే నువ్వు వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో అంతే నమస్తే మేడం నేను ఏసీపీ శంకర్ నారాయణ మీరు నారాయణ ఇబ్బంది పెట్టాననిస్టాండింగ్ అయింది అన్నయ్యతో నేను మాట్లాడతాను మీరు వెళ్ళండి ఏంటి ఆ డమ్మి కంప్లైంట్ ఇచ్చుంటే వాడు తోలు తీసేవాళ్ళుగా ఏ చెరువులో ఉన్న ఫిష్ అయితే గాల వేసి పట్టుకోవాలి బట్ బుట్టలో ఉన్న ఫిష్ నైతే కోసి కారం పెట్టడం వస్తున్నాడే మనకి తెలిసిపోయిందన్న విషయం వాడికి తెలియకుండా యాక్షన్ కంటిన్యూటీ మెయింటైన్ చేయండి ఓకే ఓకే నమస్తే ఏసీపీ గారు నమస్తే ఏసీపీ గారు చోటు ఏసీపీ గారు వచ్చారు ఒక టీ పట్రా క్లిక్ అయినట్టుంది సర్ మేం పాటలు కూడా నేర్చుకున్నాం అవును కదా అవును సర్ నేర్చుకున్నాం పాడమంటారా కానీ ఓకే ఓకే ఏంటి నేను ఏసీపీ కాదనే మీ అందరికి తెలిసిపోయిందా అవునరా తెలిసిపోయిందిరా నన్ను చీట్ చేస్తావరా ఈ సత్యాచల్ని టచ్ చేసావ్ నీ బ్లడ్ తో నేల్ పాలిష్ వేసుకుంటాను నేను ఒకసారి చెప్పేది విని చందు చందునా నేను ఇక అంత క్లోజ్ ఎప్పుడు అయ్యాను నేను చెప్పే ఏ ఇంట్రెస్టింగ్ గా వినడానికి నీదైనా పవన్ కళ్యాణ్ స్పీచ్ ఏంట్రా ఏంట్రా సారీ చెప్పు సారీ చెప్పు సారీ చెప్పు లేదు ఇంట్లో కరెంట్ పోతే ఇన్వర్టర్ ఉంటుంది ఇంట్లో కరెంట్ పోతే నో ఆప్షన్ చూడు పూల మొక్కలు గాజు బొమ్మలు ఆడపిల్లలు సెన్సిటివ్ గా ఉంటాయి క్యూట్ గా ఉంటుంది ఇక్కడ కాబట్టి ఒకటి పీకే అదే బయట అనుకో పైదాకా మోత మోగిపోయేది ఫేస్లో స్మైల్ పెట్టు ఏంటి ఆ సౌండ్ అంటే సౌండ్ రాదా నన్ను బయలుదేరమంటారండి ఉంటే ఇంకో రౌండ్ పడుద్ది వద్దులేండి బయలుదేరుతాను రేపటి అన్న వాడికోసారి ఫోన్ చేయరా ఇక బై ఫోన్ రింగ్ అవుతుంది రే అలా అరే డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదని తెలీదా పక్కా నీవే అప్పు ఏయ్ తొమ్ముంటే కుడు నాకు చెప్పరా చెప్తే పీక్కు ఉంటావా రే నిన్ను ముక్కలు ముక్కలుగా నరుకుతా రే గిటార్ గారితో ముందు వాయిద్దారా కాట్కెళ్ళే ముందు కాదు రేయ్ నువ్వు ఏ జిల్లాలో ఉన్న గాడ్ కూడా నేను సేవ్ చేయలేడ్రా వాకింగ్ చేయి బీపీ తగ్గుద్ది డైటింగ్ చేయి కొవ్వు తగ్గుద్ది నాతో ఛాలెంజ్ చేయకరా ఆయుష్ తగ్గుద్ది దొరుకుతావురా నాకు దొరుకుతావు వెతుకురా వెతికితే పోయేది ఎందుకు డ్యూడ్ టేబుల్ డబ్బలు బండిలో తీసి తప్ప ఎత్తుక లఫోట్ ఏమంటున్నా ఆ ఇప్పుడు చెప్పండి ఎక్కడికి వెళ్ళాలి ఒక ఎత్తుకాలి ఎందుకు గాని పట్టుకుంటే మాకు ఇంకోటి దొరుకుతాడు వాడిని ఎక్సైట్ గా పట్టుకోవచ్చుగా గాని మాది తెలియదుగా వీడు తెలుసా వీడు మాకు తెలియదు మరి ఇంకా ఆడేం దొరుకుతాడు సార్ ఈ వారం నా పూజలు లేదు పొరపాటు జరిగింది అందుకే టెన్షన్ లేదు ఏమైందిరా చంద్రకళను కొట్టాల్సిన అవసరం ఏమిటి రేయ్ కొంతమంది అమ్మాయిలు పూజిస్తే పడతారు కానీ ఇది పూజిస్తే పడేసిద్ది అందుకని ఇలా హ్యాండిల్ చేశా లవ్ లో ఇది ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ అప్రోచ్ లేరా అమ్మాయి వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళ మనుషులు మనం ఎలా అప్రోచ్ అవుతారని టెన్షన్ కుందిరా మా అమ్ముల్ని ఏడిపిస్తావరా అమ్ములు ఎవరన్నా ఓ అమ్మాయి పేరు అమ్ములా నేను లైఫ్ లో రెండు చూడకూడదు అనుకున్నాను ఏంటో అది ఒకటి అమ్ములు కళ్ళలో వాటర్ రెండు అమ్ముల నోట్లో ధర్మామీటర్ వీడికి ఎక్కువైంది క్వార్టర్ నీ వల్ల వాటర్ చూసాను వెళ్ళి సారీ చెప్పు అమ్ముల్ని నేను ఏడిపించలేదన్నా సారీ సారీ పోల్ వీకా భారతి నీకు తెలుసు కదా నేను గొడవలు పడే మనిషిని కాదు జస్ట్ వార్నింగ్ ఇవ్వడానికి వచ్చాను అంతే అర్థమైందా లంచ్కి వస్తాను గుర్తింప వెనకాల బ్యాచ్ను చూసావుగా రోజుకు పది కోళ్లు తిని పది సంవత్సరాలుగా జిమ్ చేస్తున్నారు పది మందిని కొట్టాలంటే కావాల్సిన జిమ్ కాదు దమ్ము ఇప్పుడు కూడా చెప్తున్నానన్న మీ అమ్ముల్ని నేను ఏడిపించలేదు లాగి పెట్టి గోపు మీద ఉడుకుంటా ఏంటమ్ముడు ఇది నువ్వేమో వాడు ఏడిపించాడని చెప్తున్నావు వాడేమో నిన్ను లాగి లంకాయ కొట్టాడని చెప్తున్నాడు క్వశ్చన్ చేస్తే మనకే క్లారిటీ లేకపోతే ఎలా వాడు నన్ను కొట్టడం ఏంటి ఏడిపించాడు అంతే అయినా వాడితో డిస్కషన్స్ అనవసరం వెళ్ళి కొట్టండి అది కాదు కాదమ్ములు నీ మాట విని మేము కొడితే వాడు ని కొట్టడన్న మాట నిజం అవుద్ది ఆ ఆలోచించు కొట్టడం పెద్ద ఇష్యూ కాదు అయితే ఒద్దలే వెళ్ళి సారీ చెప్పు అంతే కదా నాకు వదిలే అమ్మయ్య దే పోలు వంగింది కదా అని నేను లోగిపోతానని కొట్టా వాటర్ మందు కోసం ట్యాంకర్ వాటర్ తెప్పించే టైప్ కాదురా ఈ లీలా అనవసరంగా చిన్న విషయాన్ని పెద్ద విషయం చేసుకోకు వెళ్ళి అమలు సారీ చెప్పు